డేసు మళ్ళీ కాలేజీ దగ్గరకు వెళ్తాడు. డేసు తను చదివే రోజుల్లో చాలా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. జిన్వో చెల్లెలతో కూడా పరిచయం ఏర్పడి అప్పుడప్పుడు ఆమెతో మాట్లాడుతూ ఉంటాడు. ఒకరోజు జిన్వో చెల్లెలు డాబా పైకి పరిగెత్తడం గమనిస్తాడు. తనకు తెలియకుండా ఆమెను ఫాలో అవుతాడు. తను పైకి వెళ్లి ఒక రూమ్ లోకి వెళ్లి తలుపు వేసుకుంటుంది. కిటికీ అద్దానికి ఉన్న కన్నంలో నుంచి డేసు లోపలికి చూస్తాడు. జిన్వో తన చెల్లెలను ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆమె అందానికి అట్రాక్ట్ అయ్యి తనతో రొమాన్స్ స్టార్ట్ చేస్తాడు. జిన్వో చెల్లెలు కూడా వద్దంటూనే తను కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఆమె అద్దంలో తన అందాలను చూసుకుంటూ అద్దాన్ని రౌండ్ తిప్పుతుంది. అప్పుడు అద్దంలో డేసు కనపడటంతో ఇద్దరు కంగారు పడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జిన్వో అతని చెల్లెలు ఆ గదిలో ఉన్న విషయాన్ని డేసు తన ఫ్రెండ్తో చెప్తాడు. ఆ తర్వాత డేసు అక్కడి నుంచి తన ఊరికి వచ్చేస్తాడు. కానీ తన ఫ్రెండ్ ఆ విషయాన్ని కాలేజీలో అందరికీ తెలిసేలాగా చెప్తాడు. అప్పుడు డేసుకి మొత్తం అర్థమవుతుంది. మిడో ఇది అంత పెద్ద తప్ప, జిన్వో నీకు ఐదు రోజుల టైము ఎందుకు చెప్పాడు అని అడుగుతుంది. ఆ రోజు జినోవో చెల్లెలు చనిపోయిన రోజు, అందుకే ఆ రోజులోగా కనిపెట్టమని చెప్పాడు అంటాడు. అప్పుడు మిడో ఈ గొడవలన్నీ మనకొద్దు, మనం దూరంగా పారిపోదాం అంటుంది. డేసు నేను అలా చేయలేను, ప్రతీకారం నా ఒంటిలో కలిసిపోయింది అని చెప్తాడు. డేసు జినోవో దగ్గరకు వెళ్తూ మిడోకి వచ్చే జన్మలో అయినా నువ్వు ఒక వయసులో ఉన్న కుర్రాన్ని ప్రేమించాలని కోరుకుంటున్నాను అని చెప్తాడు. మిడో అప్పుడు నువ్వు క్షేమంగా తిరిగి వస్తావు, నీకేం కాదు, జినోవో నిన్ను క్షమిస్తాడు అని చెప్తుంది. డేసు జినోవో ఉండే బిల్డింగ్కి వెళ్ళి లిఫ్ట్ ఎక్కుతాడు. అప్పుడే జినోవో అతని అసిస్టెంట్ కూడా ఆ లిఫ్ట్ ఎక్కుతారు. డేసు జినోవాను నువ్వు నీ చెల్లితో పడుకున్నావా అని అడుగుతాడు. పైకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటాడు. పైకి వెళ్ళగానే డేసు ఆవేశంగా జినోవో మనుషుల్ని కొడతాడు. అప్పుడు అతని అసిస్టెంట్ వచ్చి కొంచెం నెమ్మదిగా ఉండు, ఆవేశపడకు అని చెప్తాడు. తర్వాత story పార్ట్ సిక్స్ లో చూడండి.